BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రూప్ టూ ఫలితాలు విడుదల చేయడం జరిగింది. మరి గ్రూప్ టూ కు సంబంధించినటువంటి స్క్రీనింగ్ టెస్ట్ అనగా ప్రిలిమ్స్ పరీక్షలు జరిగిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ ప్రిలిమ్స్ రాసినటువంటి అభ్యర్థులకు సంబంధించిన ఫలితాలను ఈ రోజు ఏపీపీఎస్సీ వెబ్సైట్ లో విడుదల చేయడం జరిగింది. మరి చాలా కాలంగా అంటే దాదాపుగా వారం రోజులుగా చాలా మంది అభ్యర్థులు ఎవరైతే ప్రిలిమ్స్ పరీక్ష రాశారో అటువంటి వారు మరి గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా మరి వన్ is to fifty నిష్పత్తిలో మొదట్లో సెలెక్ట్ చేయాలి మరి మెయిన్స్ కు అని అనుకున్నప్పటికీ చాలా మంది అభ్యర్థుల నుంచి వచ్చినటువంటి వినతుల మేరకు గ్రూప్ టూ ప్రిలిమ్స్ పరీక్ష నుంచి మెయిన్స్ కు వన్ is to hundred నిష్పత్తిలో ఎంపిక చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. APPSC group two results రెండు వేల ఇరవై నాలుగు, ఏపీపీఎస్సీ గ్రూప్ టూ ఫలితాలు విడుదల. A P P S C group two results link ఇదే. ఆంధ్రప్రదేశ్ గ్రూప్ టూ ప్రిలిమ్స్ పరీక్షా ఫలితాలను ఏపీపీఎస్సీ బుధవారం అనగా ఏప్రిల్ పదవ తేదీన విడుదల చేసింది. ఈ పరీక్షా ఫలితాలను ఏపీపీఎస్సీ అధికారిక వెబ్సైట్ లో అందుబాటులో ఉంచింది. అలాగే జూలై ఇరవై ఎనిమిదవ తేదీన గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష జరగనుందని తెలిపింది. వన్ is to hundred నిష్పత్తిలో ఏపీపీఎస్సీ ఈ గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఫలితాలను ప్రకటించింది. గతేడాది డిసెంబర్ ఏడవ తేదీన ఆంధ్రప్రదేశ్ లో గ్రూప్ టూ నోటిఫికేషన్ విడుదలైంది. ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీన ఏపీపీఎస్సీ గ్రూప్ టూ ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా రికార్డ్ స్థాయిలో ఏడు వారాల్లో గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఫలితాలను ఏపీపీఎస్సీ ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల తొంభై తొమ్మిది గ్రూప్ టూ పోస్టుల భర్తీకి ఈ పరీక్షలు నిర్వహించారు. మొత్తం నాలుగు లక్షల నాలుగు వేల ముప్పై ఏడు మంది అభ్యర్థులు ఏపీపీఎస్సీ గ్రూప్ టూ ప్రిలిమ్స్ పరీక్షలు రాయగా తొంభై రెండు వేల మంది క్వాలిఫై అయ్యారు. APPSC group two results రెండు వేల ఇరవై నాలుగు చెక్ చేసుకోవడానికి మరి ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి డైరెక్ట్ లింక్ ను మీరు క్లిక్ చేస్తే మరి ఏపీపీఎస్సీ గ్రూప్ టూ ప్రిలిమ్స్ కు సంబంధించిన రిజల్ట్ ను మీరు చూసుకోవచ్చు. మరి ఇక్కడ ముఖ్యమైన విషయాలు ఏంటి అంటే మరి ఇప్పుడు ప్రస్తుతం మెయిన్స్ కు వన్ is to hundred నిష్పత్తిలో అభ్యర్థులను సెలెక్ట్ చేయడం జరిగింది. మరి ఏపీపీఎస్సీ గ్రూప్ టూ మెయిన్స్ అనేవి జూలై ఇరవై ఎనిమిదవ తేదీన జరగబోతున్నాయి. ఇక నాలుగు లక్షల నాలుగు వేల మంది పరీక్ష రాస్తే తొంభై రెండు వేల మంది క్వాలిఫై అయినట్టుగా మనం సమాచారాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక గ్రూప్ టూ ఫలితాలను మరి ఏ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు, గ్రూప్ టూ కు సంబంధించినటువంటి ఫైనల్ కీని ఏ విధంగా చూడవచ్చు, ఇటువంటి సమాచారాన్ని మనం ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం మనం ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ ని ఓపెన్ చేయాలి. ఏపీపీఎస్సి అనగా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ యొక్క అడ్రస్ మరి P S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్ ని మనం ఓపెన్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. లేదా ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో ఉన్నటువంటి డైరెక్ట్ లింక్ ని మీరు క్లిక్ చేసినా మరి ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇక్కడ అనౌన్స్మెంట్స్ లో లేటెస్ట్ లింక్స్ అంటే ఇక్కడ రెడ్ కలర్ లో కనిపిస్తూ ఉన్నాయి బ్లింక్ గా బ్లింక్ అవుతూ. మరి ఇందులో మొదటగా మనం web note on final key అనే దాన్ని చూస్తూ ఉన్నాం. దాని తర్వాత final key for screening test అనే దాన్ని చూస్తున్నాం. దాని తర్వాత result of group two prelims అనే సమాచారాన్ని చూస్తున్నాం. అంటే ఈ రోజు మరి గ్రూప్ టూ ప్రిలిమ్స్ కు సంబంధించినటువంటి ఫైనల్ కీని మొదటగా విడుదల చేశారు. మరి ఆ ఫైనల్ కీ ఆధారంగా గ్రూప్ టూ రిజల్ట్స్ అనేవి విడుదల చేయడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొదటగా మరి గ్రూప్ టూ ఫైనల్ కీకి సంబంధించినటువంటి వెబ్ నోట్ ని మనం క్లిక్ చేయంగానే ఈ విధంగా మనకు వెబ్ నోట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో మనకు చూస్తూ ఉన్నాం, ఇది టోటల్ గా ఫైనల్ కీకి సంబంధించినటువంటి వెబ్ నోట్ కాబట్టి ఫైనల్ కీ సంబంధించినటువంటి సమాచారం ఉంటుంది. మరి ఏపీపీఎస్సీ కమిషన్ స్క్రీనింగ్ టెస్ట్ అనే దాన్ని నిర్వహించడం జరిగింది గ్రూప్ టూ కి సంబంధించి. మరి ఆ స్క్రీనింగ్ టెస్ట్ సంబంధించినటువంటి ఇనీషియల్ కి విడుదల చేసి దాని మీద అబ్జెక్షన్స్ అనేవి తీసుకోవడం జరిగింది. మరి చాలా మంది అభ్యర్థులు పెట్టినటువంటి అబ్జెక్షన్స్ ను త్రీ లెవెల్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ తో మరి క్రాస్ చెక్ చేయించి ఫైనల్ గా ఫైనల్ కీ అనేది తయారు చేసి మరి విడుదల చేయడం జరిగింది. మరి ఫైనల్ కీలో కొన్ని ఎన్సర్కిల్డ్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి ఫైనల్ కీలో మరి కరెక్ట్ ఆన్సర్స్ కు. అలాగే కొన్ని డెలీటెడ్ క్వశ్చన్స్ ఉన్నాయి, వాటికి కూడా క్వశ్చన్ డెలీటెడ్ అనే ఆప్షన్ ఉంటుంది. మరి వీటిని మరి ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్ కీలో అభ్యర్థులు మరి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఫైనల్ కీ చూడాలనుకుంటే మనకి ఇక్కడ ఫైనల్ కీ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మరి మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఇనిషియల్ కీతో పాటు ఫైనల్ కీ అనేది కూడా ఇందులో కనిపిస్తుంది. General studies and mental ability అని. మీరు ఎప్పుడైతే మరి general studies and mental ability అనే ఆప్షన్ క్లిక్ చేస్తారో అప్పుడు గ్రూప్ టూ కి సంబంధించినటువంటి మరి ఫైనల్ కీ అనేది కూడా మీకు ఒక పీడిఎఫ్ ఫార్మాట్ లో డౌన్లోడ్ అవుతుంది. మరి ఫైనల్ కీ అనేది కూడా ఇక్కడ మనం ఒక పీడిఎఫ్ ఫార్మాట్ లో డౌన్లోడ్ అవ్వడం, దాన్ని ఓపెన్ చేస్తే మనకు ఫైనల్ కీ ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం క్వశ్చన్ పేపర్ ను మనకు ఫైనల్ కీగా ఇవ్వడం జరిగింది. ఇందులో మరి అభ్యర్థులు క్వశ్చన్ అండ్ ఆప్షన్స్ ని ఇక్కడే చెక్ చేసుకోవచ్చు. ఇందులో మనకు ఏవైతే ఇక్కడ సర్కిల్ చేయబడ్డటువంటి ఆన్సర్స్ ఉన్నాయో అవి ఆ క్వశ్చన్ కు కరెక్ట్ ఆన్సర్స్ అంటూ మనకి ఇప్పుడే మనం వెబ్ నోట్ లో చూసాం. మరి ఏవైతే కరెక్ట్ ఆ కరెక్ట్ ఆన్సర్స్ ఉన్నాయో ఆ కరెక్ట్ ఆన్సర్స్ ని ఎన్సర్కిల్ చేయడం జరిగింది, ఫైనల్ కీలో అని ఇవ్వడం జరిగింది. అలాగే ఏమైనా క్వశ్చన్స్ తీసేసి ఉంటే క్వశ్చన్స్ డిలీటెడ్ అని కూడా ఇవ్వడం జరిగింది అని అన్నారు. కాబట్టి ఈ విధంగా మరి అభ్యర్థులు ఎవరైతే మరి డౌట్ ఉందో అటువంటి వారు మరి మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు. మరి గ్రూప్ టూ కి సంబంధించినటువంటి ఫైనల్ కీ ఇదే అని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కొన్ని క్వశ్చన్స్ మనకు డిలీట్ చేశారు, అటువంటి వాటికి ఇక్కడ క్వశ్చన్ డిలీటెడ్ అంటూ టోటల్ గా క్వశ్చన్ ని మొత్తం బాక్స్ లో ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూడండి థర్టీ వన్ క్వశ్చన్ అనేది ఉంది. ఈ థర్టీ వన్ క్వశ్చన్ ని టోటల్ క్వశ్చన్ ని తీసేశారు, అందుకనే ఇక్కడ క్వశ్చన్ డిలీటెడ్ అని మనకు కనిపిస్తుంది. కాబట్టి అభ్యర్థులు ఏ క్వశ్చన్ ని తీసేశారు, మరి ఏ క్వశ్చన్ కు ఏది కరెక్ట్ ఆన్సర్ గా ఇచ్చారు అనే సమాచారాన్ని మరి అభ్యర్థులు చూసుకోవాలి. కొన్ని క్వశ్చన్స్ కు రెండు ఆన్సర్స్ కూడా కరెక్ట్ అంటూ ఇక్కడ ఇవ్వడం చూస్తూ ఉన్నాం. మనకు ఇక్కడ టూ బాక్సెస్ ఉన్నాయి ఉన్నాయి ఒక క్వశ్చన్ కు, అటువంటివి కూడా మనం క్రాస్ చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా టోటల్ గా మీరు ఏపీపీఎస్సీ గ్రూప్ టూ కు సంబంధించినటువంటి ఫైనల్ కీని క్వశ్చన్ పేపర్ ఆధారంగా మీరు చెక్ చేసుకోవచ్చు, ఒకవేళ ఫైనల్ కీ చెక్ చేసుకోవాలి అని అనుకుంటే. ఇక ఫైనల్ గా ఫలితాలను కూడా మీరు చూసుకోవచ్చు. ఫైనల్ గా ఫలితాలను చూసుకోవాలంటే సేమ్ ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ లోకి వస్తే ఇక్కడ result notification for the post of group two services అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ మనం క్లిక్ చేయంగానే ఇందులో మనకు వెబ్ నోట్, రిజెక్షన్ లిస్ట్, తర్వాత provisionally qualified candidate list for mains examination అంటే ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొదటగా provisionally qualified candidate list for mains examination అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మరలా ఇక్కడ కూడా మనకు ఒక పీడిఎఫ్ ఫైల్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. మరి ఈ పీడిఎఫ్ ఫైల్ అనేది మొత్తం డౌన్లోడ్ అయిన తర్వాత మనం దీన్ని ఓపెన్ చేస్తే మరి ఇందులో ఎవరైతే గ్రూప్ టూ ప్రిలిమ్స్ క్లియర్ చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారికి సంబంధించినటువంటి హాల్ టికెట్ నంబర్స్ మనకు కనిపిస్తాయి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ కు వన్ is to hundred లో మరి సెలెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి మరి ఎక్కువ మంది అభ్యర్థులు మరి గ్రూప్ టూ ప్రిలిమ్స్ క్లియర్ చేసి గ్రూప్ టూ మెయిన్స్ అనేది రాయబోతున్నారు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవచ్చు. కాబట్టి మీ నంబర్ ఇందులో ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. మొత్తంగా మరి తొంభై రెండు వేల మంది దాకా మరి ఈ ప్రిలిమ్స్ అనేది క్లియర్ చేసి మెయిన్స్ అనేది రాయబోతున్నారు అనే విషయాన్ని మనం ఇదివరకే మీకు తెలియజేయడం జరిగింది. ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం, మొత్తం టోటల్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ అంటూ ninety two thousand two fifty అని లాస్ట్ లో ఇవ్వడానికి కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి ninety two thousand two fifty members మరి ప్రొవిజనల్ గా క్వాలిఫై అయ్యారు. వీరంతా కూడా ప్రిలిమ్స్ క్లియర్ చేసి గ్రూప్ టూ మెయిన్స్ అనేవి రాయబోతున్నారు. అలాగే ఇక్కడ మనకి రిజెక్షన్ లిస్ట్ అంటూ కూడా ఒక లిస్ట్ అనేది ఉంది. ఇందులో కొన్ని నంబర్స్ ఇచ్చారు. మరి ఈ నంబర్స్ మరి రిజెక్ట్ చేయబడ్డారు అనేది కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. The following candidates are rejected under tampering, multiple booklet series encoded and no booklet series encoded in the answer sheet అంటూ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఎవరైతే నంబర్లు ఉన్నాయో అటువంటి వారిని రిజెక్ట్ చేయడం జరిగింది. మరి ఓఎంఆర్ ట్యాంపరింగ్ కావచ్చు, లేదా బుక్లెట్ సిరీస్ ఎన్కోడింగ్ అప్పుడు తప్పు చేయడం, లేదా బుక్లెట్ సిరీసే రాయకపోవడం, ఇటువంటి తప్పుల వల్ల మరి కొంతమంది ఇక్కడ మరి రిజెక్ట్ చేయడం జరిగింది అనే లిస్ట్ కూడా ఇక్కడ ఇచ్చారు. ఒకవేళ అందులో మీ నంబర్ లేకపోతే ఇందులో కూడా చూసుకోండి. మొత్తం రెండు వేల ఐదు వందల యాభై ఏడు మంది రిజెక్ట్ చేయబడ్డారు. ఇక దాని తర్వాత మనకు వెబ్ నోట్ అనేది కూడా చూస్తూ ఉన్నాం. మరి గ్రూప్ టూ కు సంబంధించి one is to hundred basis లో మరి గ్రూప్ టూ ప్రిలిమ్స్ నుంచి గ్రూప్ టూ మెయిన్స్ కు అభ్యర్థులను సెలెక్ట్ చేయడం జరిగింది అంటూ మరి ఇక్కడ మనకు వెబ్ నోట్లు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ గ్రూప్ టూ మెయిన్స్ అనేవి జూలై ఇరవై ఎనిమిదవ తేదీన జరగబోతున్నాయి అనే సమాచారాన్ని కూడా వెబ్ నోట్ లో పేర్కొన్నారు. ఈ విధంగా మీరు ఏపీపీకేఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ లో గ్రూప్ టూ కు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. మరి ఏపీపీఎస్సీ వెబ్సైట్ లో ఫైనల్ కీ అనేది విడుదల చేయడం జరిగింది. దాంతో పాటు అభ్యర్థుల యొక్క రిజల్ట్స్ అనేవి విడుదల చేయడం జరిగింది. దాంతో పాటు ఎవరైతే రిజెక్ట్ చేయబడ్డటువంటి అభ్యర్థులు ఉన్నారో వారికి సంబంధించినటువంటి లిస్టు కూడా మరి ఏపీపీఎస్సీ వెబ్సైట్ లో విడుదల చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా గ్రూప్ టూ అభ్యర్థులు చెక్ చేసుకోవచ్చు.
ఇది ప్రస్తుతం గ్రూప్ టూ కు సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.